నెల్లూరు నగరంలోని జెండా వీధి ఆంధ్ర బ్యాంకు సమీపంలో ఈరోజు ఉదయం ఘనంగా క్వీన్ కలెక్షన్ బ్రైడల్ స్టోర్ని మదీనా వాచీ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా తమ కుమారులతో విచ్చేసి ప్రారంభించారు. తమ స్టోర్ నందు శుభకార్యాలకు అన్ని రకమైన bridal dresses collection, jewellery, bridal cosmetics best ప్రైస్కి లభించునని స్టోర్ యాజమాన్యం అబ్దుల్ హమీద్, రేష్మా పాత్రికేయుల సమావేశంలో తమ స్టోర్ని ఒకసారి విచ్చేసి నెల్లూరు ప్రజలు వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్వీన్ బ్రైడల్ షోరూం యాజమాన్యం, బంధుమిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరులో one of the biggest ladies కోసం, అంటే I mean bridal collection, Queen bridal collection అని చెప్పేసి ఎక్స్క్లూజివ్గా జెండా వీధిలో ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా టెన్ ఇయర్స్ నుంచి వీళ్ళది డ్రెస్ మెటీరియల్స్లో ఎక్స్క్లూజివ్ పెళ్లి కూతుర్ల కోసం ఒక సపరేట్ విభాగం ఉంది ఇక్కడ. ఆ, లోపలికి వస్తే మీకు తెలుస్తుంది ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ నెల్లూరులో కూడా ఉందా అని. ఒకప్పట్లో మనం ఇట్లా ఈ కలెక్షన్ చూడాలంటే హైదరాబాద్కి వెళ్ళేవాళ్ళం పెళ్ళిళ్ళు కా- కార్యక్రమాలకి. ఇప్పుడు బ్యూటిఫుల్ కలెక్షన్తో అన్ని కలర్స్తో పంజాబ్ డ్రెస్సెస్ అయితే కానీ, అదేవిధంగా వీళ్ళు ఆ, ఈ లెహంగాస్, ఇవన్నీ డ్రెస్ బ్రైడల్స్కి పెద్ద పెద్ద ఐటమ్స్ అన్ని ఏదైతే మంచిగా వెరైటీగా పిక్చర్స్లో కోరుకుంటారో అవన్నీ ఇక్కడ క్వీన్ కలెక్షన్లో పెట్టడం జరిగింది. మన హమీద్ భాయ్ నా మిత్రులు ఇది సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేయడం. ఒక వీళ్ళకి టెన్ ఇయర్స్ నుంచి బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫీల్డ్లో. మేడం కూడా మొత్తం ఈ ఐటమ్స్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఒకసారి మీ పాపకి అయితే కానీ ఏదైతే వాళ్ళకి సూటబుల్ అవుద్దో వాళ్ళ కలర్కి, వాళ్ళ హైట్కి, ఆ పర్సనాలిటీకి అవన్నీ మేడమే సెలెక్ట్ చేసి వాళ్ళకి మీకు మొత్తం సజెషన్స్ ఇస్తారు. ప్రైజెస్లు కూడా చాలా బ్యూటిఫుల్ ప్రైజ్లు ఉన్నాయండి, మంచి అఫోర్డబుల్ ప్రైజ్లో. మీరు అదే కంపారిజన్ చేయండి, బయట ఈ- ఈ రేట్లో ఎవరు ఇవ్వలేరు. చాలా మంచి కలెక్షన్ ఉంది. జెండా వీధిలో ఎంట్రన్స్లోనే Queen collection exclusive for bridal, Andhra bank పక్కన. మన జ- జెండా వీధిలో ఆంధ్ర బ్యాంక్ అంటే ప్రతి ఒక్కరికి అందరికి నోటెడ్ అది. దానికి అనుకునే ల్యాండ్ మార్క్ కూడా చాలా ఈజీ. ఒకసారి ఈ షోరూమ్కి వచ్చి మీరు ఈ కలెక్షన్ చూడండి. ఒక్కసారి మీ ఇంట్లో పెళ్లి కార్యక్రమం జరుగుతున్నాయంటే కంపల్సరీగా ఈ షోరూమ్కి రావాల్సిందే, తప్పదు. ఆ విధంగా ఆ విధంగా ఉన్నాయి వెరైటీస్, చాలా బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒకసారి మేడం కూడా మీకు విమర్శగా ఇంకా ఐడియాగా మొత్తం చెప్తారు. ఆ, మన హమీద్ భాయ్ బాగా సక్సెస్ అవ్వాలని మనసారా కోరుకుంటూ వన్స్ అగైన్ నమస్కారం అండి.
నుంచి ఇంతియాజ్ అన్న ఓపెన్ చేశారు, చాలా సక్సెస్ అయింది. అందువల్లే మేము అ- అర్జెంట్ అర్జెంట్ గా పిలుచుకొని మళ్ళీ ఓపెన్ చేయించుకుంటున్నాం. న్యూ ఇయర్ ముందు సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. ఫస్ట్ బ్రాంచ్ వహాబ్పేట, సెకండ్ బ్రాంచ్ చిన్న బజార్.
इंशाल्लाह अब एक भी खोलना।
हाँ, इंशाल्लाह और एक भी खोलना, जितने भी खोलना, इम्तियाज भैया ओपन करना।